Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1లో సత్యోదయంలోని 9వ చాప్టర్ అయినటువంటి సాక్షాత్కారం, ఇందులోని అంశాలను మనం ఈ భాగంలో చదువుకుందాం. భగవంతుడు, ఆత్మ, సృష్టి రహస్యం గురించి దాదాపుగా ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా మాట్లాడుతూ ఉండడం వింటూనే ఉంటాం. కానీ భగవత్ సాక్షాత్కారం పొందిన వారి కోసం కానీ లేదా భగవంతునితో సంబంధం కలిగిన వారి కోసం కానీ వెతికినట్లయితే అటువంటి వారు ఒక్కరు కూడా వారిలో దొరకకపోవచ్చు. విభిన్న మతాల ప్రతినిధుల మధ్య నిరంతరంగా కలహాలు పెరగడానికి కారణం ఇదే. వారు భగవంతుని గురించి ఎంతో గొప్పగా చెబుతారు, కానీ అంతరంగంలో పరమనాస్తికుని కన్నా ఏమాత్రం గొప్పవారు కారు. కేవలం నోటి మాటతోనే వారు భగవంతుడనే నిజాన్ని అంగీకరిస్తారు. కానీ హృదయంలో మాత్రం ఆయన ఉన్నాడనే ధ్యాస ఎంత మాత్రమూ ఉండదు. కష్టాలలోనూ బాధలలోనూ ఉన్నప్పుడు మాత్రమే వారికి భగవంతునితో అవసరం ఉంటుంది. అటువంటి సందర్భాలలో భగవంతుడు తమ మొరనాలకించి ఆ కష్టాలను తీసివేయాలని ఆశిస్తారు. ముఖ్యంగా తమ కోరికలు నెరవేరాలనే ఆయనను ప్రార్థిస్తారు. నిజానికి అది అసలైన ప్రేమ భక్తి భావాలకు చాలా దూరంలో ఉంటుంది. నిజమైన భక్తుడు ఎవరంటే అనుగ్రహం కోసమో ప్రాపంచిక స్వప్రయోజనం కోసమో భగవంతుణ్ణి ప్రేమించక కేవలం ప్రేమ కోసమే ఆయన్ని ప్రేమిస్తాడు. అతడెల్లప్పుడూ ఆ దైవ సంకల్పానికే పూర్తి విధేయత స్థితిలో ఉంటాడు. ఆ భగవంతుడు తనకు అనుగ్రహించినది మంచైనా చెడైనా, సంతోషకరమైన దుఃఖకరమైన దానిని వరంగా స్వీకరించి తృప్తిగా జీవిస్తాడు.
ఆనందం, విచారం అనేవి అతనికి అర్థం లేనివిగా ఉంటాయి. ప్రతిదీ కూడా ప్రియతముడైన ఆ దైవం తనకు అనుగ్రహించిన వరంగా స్వీకరిస్తాడు. అటువంటి సంపూర్ణ సమర్పణాభావము అన్ని విషయాలలోనూ సంశయం లేని వైఖరి కలిగి ఉండటమే మహోన్నతమైన భక్తి. భగవంతునికి సమర్పించుకోగలడమంటే ఆయనకు ఇష్టమైతే తనకేది కావాలో దానినంతటినీ ఆయనే సమకూర్స్తాడని భావిస్తూ తానేమాత్రం ప్రయత్నం చేయకుండా అన్ని వేళలా అన్నింటికీ ఆయనపైనే ఆధారపడుతూ సోమరిలా ఉండటం కాదు. తమకు తాము సహాయం చేసుకునే వారికే భగవంతుడు సహాయం చేస్తాడనే నానుడి అక్షరాలా నిజం. ఇహలోకానికి పరలోకానికి కూడా సంబంధించిన మన బాధ్యతలను నిర్వహించడానికి మనకై మనం శ్రమించవలసి ఉంటుంది. అది మన పవిత్ర విధి. అలా చేయని పక్షంలో మనం ఆ పవిత్ర విధి నిర్వహణలో విఫలమైనట్లే. దైవ సంకల్పానికి అనుగుణంగా మనం పనిచేస్తున్నామని, దాని ఫలితమేదైనా మనం దానితో తృప్తి పడాలనే ఒకే ఒక్క విషయాన్ని మనం మనసుల్లో ఉంచుకోవాలి. ఈ స్థాయికి మనం ఎదిగినప్పుడు ఆ పరమాత్మకు మనం నిజమైన భక్తులమని, సత్తత్వానికి చేర్చే సరైన మార్గాన్ని అనుసరిస్తున్నామని భావించవచ్చు. సత్ తత్వం అనేది మన ఇంద్రియాల ద్వారా గ్రహించగలిగేది కాదు. దానిని హృదయాంతరాలలో మాత్రమే తెలుసుకోగలం. కాబట్టి మన జీవిత సమస్యను పరిష్కరించుకోవడానికి మన హృదయాంతరాల లోలోతులకు చొచ్చుకొని పోవాలి. ఈ సువిశాల విశ్వమంతా కూడా భగవంతుని భౌతిక సృష్టి అని మనకందరికీ తెలుసు. ఈ భావన మన మనసుల్లో ఉంది. మనం దానిని సాధారణంగా మాయా అని లేదా భ్రమ అని భావిస్తాం. అది నిత్యము శాశ్వతము అయిన పరిపూర్ణ సత్తత్వానికి భిన్నమైనది. జనులు మాయను ఎన్నో విభిన్న రీతుల్లో నిర్వచించే ప్రయత్నం చేశారు. దానికి సహేతుకమైన కారణాలు లేకపోలేదు. నిజానికి వివిధ రూపాలలో ఆకారాలలో కనబడే ఈ సృష్టినంతటినీ ఉనికిలోకి తెచ్చి దాని కార్యకలాపాలన్నింటినీ ఒక క్రమ పద్ధతిలో సాగేటట్లు నడిపించే దైవశక్తి ఈ మాయ.
మన చుట్టూ ఈ మహత్తర శక్తి అన్ని వేళలా ఆవరించి ఉండి మన కార్యకలాపాలలోని అన్ని దశలలోనూ దాని ప్రభావం కనబడుతుంది. పై పై తలుకులతో మిరుమిట్లు గొలిపే ఈ మాయాగోళంలో గిరగిరా తిరుగుతూ అప్పుడప్పుడు మన దృష్టికి వచ్చిన ఏదో ఒక దానిని అదే సత్తత్వమని భావిస్తూ దానికే అంటిపెట్టుకుని ఉంటున్నాం. మన ఇంద్రియాలు, భావాలు, ఉద్వేగాలు అన్నీ కూడా దానికొక క్రొత్త వన్నెను పులిమి తదనుగుణంగా మన చేతలను తీర్చిదిద్దుతాయి. ఈ విధంగా మనం మాయ వలలో పడి విముక్తి లభిస్తుందన్న ఆశ ఎంత మాత్రం కూడా లేకుండా చిక్కుకుపోయి ఉంటాం. మూలంలోని నిత్య శాశ్వత సత్తత్వం వైపునకు మన దృష్టిని మరల్చే వరకు మనం అలాగే ఆ మాయాజాలంలోనే ఇరుక్కుపోయి ఉంటాం. ఈ సువిశాల భౌతిక సృష్టి అనంతమైనది. అదంతా కూడా మాయ ఫలితంగానే ఏర్పడినది. అందులో మనం ఒక చక్రంలా ఎడతెరపి లేకుండా గిరగిరా తిరుగుతూ కేంద్రానికి మరీ మరీ దూరంగా వెళ్ళిపోతున్నాం. ప్రతి వృత్తానికి ఒక కేంద్రం ఉన్నట్లే ఈ విశాల సృష్టి వృత్తానికి కూడా ఒక కేంద్రం లేదా ఒక ఆధారం ఉండాలి కదా. దానిని మనం కనుగొనగలిగితే మన సమస్యకు ఒక పరిష్కార మార్గం లభించవచ్చు. మొత్తం గణిత శాస్త్రమంతా సున్నా అనే చిన్న మూలంపై ఆధారపడి ఉంది. ఇప్పుడు ఆ అనంత విశ్వానికి కూడా ఒక సున్నా లేదా ఏదైనా ఆధారం ఉండి ఉండాలి. దాన్నుండే ఆ సృష్టి సమస్తము ప్రారంభమై ఉండాలి. మనం ఆ సున్నానే లేదా ఆ ఆధారాన్నే కనుగొనాలి. నిశితంగా పరిశీలించినట్లయితే ఒక వృత్త కేంద్రం కూడా ఇంకొక చిన్న సూక్ష్మ వృత్తమే. అందుచేత దానికి కూడా ఇంకా సూక్ష్మమైన కేంద్రం ఇంకొకటి ఉండి తీరాలి. ఈ ప్రక్రియ అనంతంగా కొనసాగుతూనే ఉంటుంది. ఇంకో విధంగా చెప్పాలంటే ప్రతి ఒక్క చిన్నదైన లేదా సూక్ష్మమైన వృత్తం కూడా దానికంటే పెద్దదైన బాహ్య వృత్తానికి కేంద్రంగా ఉంటుంది. దాని మూలాన్ని కానీ అంతాన్ని కానీ కనుగొనడం మన ఆలోచనకు, ఊహకు అందని విషయం. ఆ విధంగా ఈ భౌతిక ప్రపంచం వెనుక మరో సూక్ష్మమైన ప్రపంచం ఒకటి ఉంటుంది. అదే ఈ బాహ్య ప్రపంచానికి కారణంగా లేదా కేంద్రంగా ఉంటుంది. మళ్ళీ ఆ సూక్ష్మ వృత్తానికి మరింత సూక్ష్మమైన వృత్తం కేంద్రంగా ఉంటుంది. ఇది ఇలా అనంతంగా కొనసాగుతూ ఉంటుంది. దీనినే మరొక విధంగా చెప్పాలంటే లెక్కలేనన్ని వృత్తాలు భావనాతీతమైన సూక్ష్మ బిందువు కేంద్రం కాగా ఒకటి వెనుక ఒకటి దానిని చుట్టి ఉండి అందులో ప్రతి వృత్తం దాని తరువాతి వృత్తానికి కేంద్రమై ఆ విధంగా స్థూల రూపమైన ప్రస్తుత ప్రపంచం వరకు ఉన్నాయి. ఇప్పుడు మనం చేయవలసినదల్లా ప్రస్తుతం ఉన్న మన స్థూల స్థితి నుండి మునుపు ఉన్న వెనుకటి స్థితికి, అంతకంటే మరింత సూక్ష్మ స్థితికి, అలా ఇంకా ఇంకా మానవుడు చేరుకోగల సూక్ష్మ స్థితి వరకు వెనుకకు పయనించాలి. మనమున్న ప్రస్తుత స్థితిలో ఈ స్థూల అస్తిత్వ గోళంలోనే గిరగిరా తిరుగుతూ ఉన్నాం. దీని నుండి బయటపడే తరుణోపాయం ఒక్కటే ఉంది. ఈ సూక్ష్మ వృత్తాలను ఒకదాని తర్వాత మరొకటి దానిని దాటుకుంటూ కేంద్రం లేదా మూల కారణం వైపుకు దూసుకుపోవడమే ఆ తరుణోపాయం. అదొక్కటే మనకున్న ఆశ. అదే ఆధ్యాత్మిక శాస్త్రసారం. సూక్ష్మాతి సూక్ష్మ స్థితి నుండి మొదలుకొని ప్రస్తుతం ఉన్న అత్యంత స్థూల రూపం వరకు వ్యాపించి ఉన్న ఈ సమగ్ర విశ్వానికి మూల కారణం అన్నింటికంటే లోలోపలనున్న కేంద్రం. అదే మూలాధారం లేదా సున్నా. దాన్నే మనం భగవంతుడు లేదా బ్రహ్మ అని అనవచ్చు. మానవ నిర్మాణం కూడా సరిగ్గా విశ్వ నిర్మాణం లాగానే ఉంటుంది. స్థూలంగా కనపడే ఈ బాహ్య విశ్వానికి వెనుక లెక్కలేనన్ని సూక్ష్మమైనవి, మరింత సూక్ష్మమైనవి ఏ విధంగా ఉన్నాయో అలాగే మానవుని యొక్క ఈ భౌతిక రూపం వెనుక అసంఖ్యాకాలైన సూక్ష్మమైన, మరింత సూక్ష్మమైన అస్తిత్వాలు ఉన్నాయి.
అన్నింటికంటే వెలుపలనున్న రూపం స్థూల రూపం, దాని వెనుక సూక్ష్మ శరీరం, ఆ పైన కారణ శరీరం ఉన్నాయి. ఈ మూడు బాహ్య శరీరాలే కాకుండా ఇంకా లెక్కలేనన్ని సూక్ష్మాతి సూక్ష్మమైన ఇతర శరీరాలు కూడా ఉన్నాయి. అవి ఎంత సూక్ష్మమైనవంటే విజ్ఞులు వాటిని దేహాలని అనకుండా ఆత్మ చుట్టూ ఉండే పలుచని పొరలని మాత్రమే అన్నారు. అసంఖ్యాకాలుగా ఉండే ఈ పొరలలో ప్రతి ఒక్కదానికి పేరు పెట్టడం నిజంగా చాలా కష్టమైన పని. అన్నింటికంటే బయటనున్న వృత్త పరిధి నుండి అన్నింటికంటే లోపలనున్న కేంద్రం లేదా సున్నా వరకు విస్తరించి ఉన్న ఈ విశ్వమంతా ఆ భగవంతుని సృష్టే. మనిషి కూడా ఈ విశ్వానికి ప్రతిరూపంగా ఉంటూ అతి సూక్ష్మం నుండి అత్యంత స్థూలం వరకు లెక్కలేనన్ని పొరలతో ఈ భౌతిక ప్రపంచంలో జీవిస్తున్నాడు. మనిషి యొక్క అస్తిత్వ కేంద్రము, భగవత్ సృష్టి యొక్క కేంద్రము నిజానికి ఒక్కటే. దైవ సాక్షాత్కారం అంటే ఆత్మ సాక్షాత్కారమే. ఆత్మ సాక్షాత్కారమే దైవ సాక్షాత్కారం. ఈ సమస్త విశ్వం కూడా అదే బిందువు అంటే శూన్యం నుండే పరిణామ ప్రక్రియ ద్వారా ఏర్పడింది. అదేవిధంగా మానవుడి ఉనికి కూడా అదే బిందువు నుండి పెంపొందింది. సృష్టి ఆవిర్భావానికి పూర్వం ఒక్క మూల కారణం మాత్రమే ఉండేది. మనం ఈనాడు చూస్తున్న యావత్ విశ్వం కూడా చాలా సూక్ష్మాతి సూక్ష్మ రూపంలో అందులో లయమై ఉండేది. ప్రతిదీ తమ తమ వ్యక్తిగత అస్తిత్వపు గుర్తింపులను కోల్పోయి అందులోనే లీనమై ఉండేది. ఒక మహావృక్షం ఎలాగైతే ఒక చిన్న విత్తనంలో ఇమిడి ఉండేదో అదేవిధంగా ఈ కేంద్రం సర్వ సృష్టిని సూక్ష్మాతి సూక్ష్మ రూపంలో తనలోనే అంతర్లీనంగా ఉంచుకుని ఉండేది. మనం ఈనాడు చూసే ఈ విశాల సృష్టి యొక్క అత్యంత సూక్ష్మ రూపం అది. ఆ విధంగా కేంద్రం, దాని చుట్టూ ఉన్న అదృశ్య చలనాలు, అత్యంత సూక్ష్మ రూపంలోనున్న ఈ సృష్టి యావత్తు అన్నీ కలిసి ఒకటిగా సమకూడి సమయం ఆసన్నమైనప్పుడు సృష్టికి మూల కారణమయ్యాయి. సృష్టి ఏర్పడిన కాలంలో ప్రతి ఒక్కటి తన ఉనికికొక ప్రత్యేక రూపాన్ని సంతరించుకోవడం ప్రారంభించింది.
మనిషి కూడా తన ఒక ప్రత్యేకమైన అస్తిత్వాన్ని సంతరించుకున్నాడు. తాను అనే స్పృహయే మానవ నిర్మాణపు మొట్టమొదటి ఆవరణ. అటుపైన ఒకదాని తర్వాత ఒకటిగా పొరలు వచ్చి చేరాయి. అహంకారం వృద్ధి చెందనారంభించింది. చివరకు మానవుడు మరింత స్థూల రూపం దాల్చడం జరిగింది. మనస్సు, ఇంద్రియాలు, అంతర్గత శక్తులు అన్నీ ఏకమై తమ వంతుగా మరింత స్థౌల్యత ఏర్పడటానికి దోహదపడ్డాయి. శరీరం, మనస్సుల యొక్క చేష్టలు సంస్కారాలు ఏర్పడేందుకు దారితీశాయి. చివరకు ఇప్పుడు మానవుడు అత్యంత స్థూల రూపంలో ఉండటం జరిగింది. బయటకు కనబడుతున్న ఈ స్థూల శరీరం, దాని లోపలనున్న సూక్ష్మ శరీరాలు, పొరలు అన్నీ ఈ స్థూల రూపంలో ఉన్నాయి. బాహ్యంగా కనబడుతున్న ఈ స్థూల స్థితిలోని అస్తిత్వం నుండి మనం సూక్ష్మ స్థితులను ఒకదాని తర్వాత మరొక దానిని దాటుకుంటూ తిన్నగా కేంద్రం వైపుకు పయనిస్తాం. స్థూల శరీరం నుండి మనో శరీరానికి రావడం జరుగుతుంది. మళ్ళీ అక్కడ నుండి అడుగడుగున సూక్ష్మాతి సూక్ష్మంగా తయారవుతూ మిగిలిన పొరలన్నింటినీ దాటుకుంటూ కారణ శరీరానికి చేరుకుంటాం. దీనికి సాధారణంగా అవలంబించే పద్ధతి కర్మ, ఉపాసన, జ్ఞానం అనే మూడు వర్గాలుగా విభజించబడింది. అన్ని మతాలకు, సాంప్రదాయాలకు ఇదే ఆధారంగా ఉంటూ వచ్చింది. ఈ లక్ష్యం కోసం ప్రాథమికంగా 4 సాధనలు చేస్తారు. వాటిని సాధనా చతుష్టయమని అంటారు. అవి ప్రతి చోట దాదాపుగా ఒకేలా ఉంటాయి. ఈ సాధనలో మొట్టమొదటిది వివేకం. మనం ఈ ప్రపంచంలో అనేకమైన వాటిని చూస్తుంటాం. కానీ వాటి ఉనికిని గురించి ఆలోచిస్తే అవి మార్పు చెందే స్వభావం కలిగినవిగా కనబడతాయి. అంటే అవి సాధారణంగా మనం మాయా అని పిలిచే దాని యొక్క వివిధ రూపాలేనని గుర్తిస్తాం. ఆ విధంగా వాటి మూల కారణాన్ని తెలుసుకోవడానికి లోతుగా వెళ్లేందుకు అంతర్ముఖంగా ప్రేరేపించబడతాం. ఆ విధంగా మన దృష్టి క్షణికమైన ఆ అల్ప విషయాల నుండి నిత్యము సత్యము అయిన దాని వైపుకు మల్లుతుంది.
ప్రాపంచిక వస్తువులు తమ ఆకర్షణను కోల్పోవడం ప్రారంభిస్తాయి. ఒక విధంగా మనకు వాటితో సంబంధం లేదన్నట్లుగా వ్యవహరిస్తాం. ఇది చతుర్విధ సాధనాలలోని రెండవదైన వైరాగ్య స్థితిని మనలో కలుగజేస్తుంది. ఈ వైరాగ్య స్థితి మనలో వేరే ఇతర కారణాల వలన కూడా కలగవచ్చు. ఉదాహరణకు, ప్రాపంచిక సుఖాలను తనివితీరా అనుభవించి విసిగి వేసారిపోయిన తరువాత అంతరంగంలో వాటి పట్ల విముఖత ఏర్పడుతుంది. అటువంటి సందర్భాలలో సహజంగానే మన దృష్టి ఏదో ఒక ఉన్నతమైన ఆశయం వైపుకు మరలి దాని చింతన మనలో మేల్కొన్న అనుభూతిని కొంతమేరకు పొందుదాం. రెండవది, ప్రపంచంలో జరుగుతున్న మోసం, దగ, నమ్మక ద్రోహాలకు గురైన గాఢంగా కలత చెందినప్పుడు మనకు ఏవగింపు, విసుగు కలిగి ప్రాపంచిక విషయాల పట్ల మనలో ఒక రకమైన విరక్తి కలుగుతుంది. మన ఆప్తులెవరైనా మరణించినప్పుడు వారిని కోల్పోయామనే అసంతృప్తి, వైరాగ్యభావం కూడా కలుగుతుంది. కానీ అటువంటి పరిస్థితులలో కలిగే వైరాగ్యం నిజమైనది కాదు, ఎల్లప్పుడూ ఉండిపోయేది కాదు. బాధను కలిగించిన ఆ ప్రతికూల పరిస్థితులు మారిపోగానే ఆ అసంతృప్తి, వైరాగ్యాలు వెంటనే అంతర్ధానమైపోతాయి. కబీర్దాసును చూడడానికి వచ్చిన ఒక వ్యక్తిని గురించిన కథ ఒకటుంది. అతడు కబీరు ఇంటికి చేరుకున్నప్పుడు కబీరు ఇంట్లో లేడని, ఎవరో ఆయన బంధువు ఒకరు చనిపోగా అంతిమ సంస్కారాలు చేయడానికి అందరితో కలిసి శ్మశాన వాటికకు వెళ్ళాడని అతనికి చెప్పారు. అతడు వెంటనే కబీరును కలవడానికి శ్మశాన వాటికకు బయలుదేరాడు. కానీ అంతకు ముందెన్నడూ అతడు కబీరును చూడకపోవడం వలన అంతమందిలో ఆయనను గుర్తుపట్టడం కష్టమని భావించాడు. అప్పుడు వారు కబీరుదాసును సులువుగా గుర్తించడానికి వీలుగా అక్కడున్న ప్రతి ఒక్కరి ముఖం చుట్టూ ఉండే తేజోవలయాన్ని గమనించమని చెప్పారు.
శ్మశానాన్ని సమీపిస్తున్న కొద్దీ ప్రతి ఒక్కరి ముఖం చుట్టూ ఉండే ఆ తేజోవలయం యొక్క కాంతి మరింత పెరుగుతూ ఉంటుంది. కానీ శ్మశానం నుండి తిరిగి వస్తున్నప్పుడు ఆ కాంతి క్రమేణా తగ్గుతూ చివరకు పూర్తిగా మాయమైపోతుందని, అయితే కబీర్ ముఖం చుట్టూ ఉండే ఆ తేజోవలయం మాత్రం అంతే కాంతివంతంగా సర్వదా ప్రకాశిస్తూనే ఉంటుందని, ఆ విధంగా ఆయనను గుర్తించడం సులభమని చెప్పారు. ఈ విధంగా హఠాత్తుగా సంభవించే కారణాల వల్ల ఏర్పడిన వైరాగ్య భావన సాధారణంగా ఎంతో కాలం నిలబడదు. పరిస్థితులు మారడంతోనే ఆ వైరాగ్య భావం కూడా తొలగిపోతుంది. హఠాత్తుగా సంభవించిన ఆ పరిణామం వారికెంత దిగ్భ్రాంతిని కలిగించినప్పటికీ అది వారిని తాత్కాలికంగా వైరాగ్యాన్నే కలిగిస్తుంది. ఎందుకంటే వారిలో ఇంకా కోరికలు, భోగలాలసతల యొక్క బీజాలు హృదయంలో లోతుగా నాటుకొని కప్పబడి ఉండి మళ్ళీ అనుకూల వాతావరణం ఏర్పడగానే వెంటనే అంకురించవచ్చు. పూర్తిగా నిర్మలీకరణ జరిగిన తరువాత తగిన మితతత్వ భావాన్ని అవలంబించుకున్నప్పుడు మాత్రమే అసలైన వైరాగ్య భావం పెంపొంది శాశ్వత ఫలితాలను కలిగిస్తుంది. వేదాంతులు వైరాగ్యాన్ని ఇంకో విధంగా సాధన చేస్తారు. కనిపించేదంతా మాయ అని, అందువలన క్షణికమైనదని, అసత్యమని బలవంతంగా ఊహించుకుంటారు. అందుచేత ప్రతిదానికి అట్టడుగున ఉన్న సత్ తత్వమే బ్రహ్మ అనే నిర్ణయానికి వస్తారు. వారు తమ సంకల్ప బలాన్ని వినియోగించి ఆ ఆలోచన మరింత బలపడేలా చేస్తారు. ఎంతగా అంటే వారు దానికే అలవాటు పడిపోతారు. అది తమ బాహ్య చర్యలలో, అలవాట్లలో మాత్రమే మార్పును కలిగిస్తుంది. కనుక ఆ ప్రభావం చాలా వరకు కేవలం బాహ్యంగానే ఉంటుంది. దీర్ఘకాల నిరంతర సాధన వలన బహుశా అది వారి అంతరంగంలో ఎంతో కొంత ప్రతిబింబించవచ్చు. అదేవిధంగా ఎటువంటి సాధన లేకుండా కేవలం బలవంతంగా మన ఊహాశక్తిని ప్రయోగించి కల్పించుకున్న వివేకానికి ఎటువంటి బలమైన ఆధారం ఉండదు.
ఈ విషయాన్ని బాగా నిశితంగా అధ్యయనం చేసినట్లయితే వివేకం, వైరాగ్యం అనేవి నిజానికి సాధనలు కావని, అవి కొన్ని సాధనల ఫలితంగా కలిగినవేనని స్పష్టమవుతుంది. స్మరణ, భక్తి, ప్రేమ మొదలైన కొన్ని యోగ సాధనలను నిరంతరంగా సాధన చేయడం ద్వారా వివిధ దశలలో పెంపొందే మనోస్థితే ఈ వివేకం లేదా వైరాగ్యం. ఇంద్రియాలన్నీ పూర్తిగా శుద్ధి చెందితేనే గాని నిజమైన వివేకం ఎన్నడూ పెంపొందదు. మనస్సు తగిన విధంగా సుశిక్షితమై క్రమబద్ధం చేయబడి అహంకారం పరిశుద్ధ స్థితిని పెంపొందినప్పుడు మాత్రమే ఇది సంభవిస్తుంది. ఆ విధంగా కోరుకున్న ఫలితాలను సాధించడానికి అనుసరించే సాధనా పద్ధతుల ఫలితంగానే నిజానికి వివేకం కలుగుతుంది. వేదాంతులు అనుసరించే రెండవ సాధన అయిన వైరాగ్యం కూడా వివేకం యొక్క ఫలితమే. ఆ విధంగా అవి యోగ సాధనలో మొదట్లో సాధించిన ప్రాథమిక దశలు మాత్రమే, కానీ అవి ప్రత్యేకించి సాధనలు కావు లేదా వివిధ దశలను సిద్ధింపజేసే సాధనలు కూడా కావు. Thank you master. ధన్యవాదములు.